అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక
4వ అధ్యాయము
4వ అధ్యాయము
11వ వచనం నుండి
11వ వచనం నుండి
23వ వచనము వరకు.
23వ వచనం వరకు.
నాకు కొదువ కలిగినందున
నాకు కొదువ కలిగినందున
నేను ఇలాగు చెప్పుటలేదు.
నేను ఇలాగ చెప్పట్లేదు.
నేను ఏ స్థితిలో ఉన్నను
నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో
ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నాను.
సంతృప్తి కలిగి
నేర్చుకున్నాను.
దీన స్థితిలో ఉండనెరుగుదును,
దీన స్థితిలో ఉండనెరుగుదును,
సంపన్న స్థితిలో ఉండనెరుగుదును.
సంపన్న స్థితిలో ఉండనెరుగుదును.
ప్రతి విషయములోను అన్ని కార్యములలోను
ప్రతి విషయంలోనూ అన్ని కార్యములలోనూ
కడుపు నిండియుండుట కును ఆకలి గొనియుండుటకును
కడుపు నిండి ఉండుట ఆకలి కొని ఉండుటకును
సమృద్ధి కలిగి ఉండుటకును
సమృద్ధి కలిగి ఉండుటకును
లేమిలో ఉండుటకును
లేమిలో ఉండుటకును
నేర్చుకుని ఉన్నాను.
నేర్చుకుని ఉన్నాను.
నన్ను బలపరచు వానియందే
దాన్ని బలపరచువాని
నేను సమస్తమును చేయగలను.
నేను సమస్తమును చేయగలను.
అయినను నా శ్రమలో మీరు పాలు పుచ్చుకున్నది
నా శ్రమలో నన్ను పాల్పరుచుకున్నది మంచి పని.
మంచి పని. ఫిలిప్పీయులారా,
ఫిలిప్పీయులారా, సువార్తను నేను
సువార్తను నేను బోధింపనారంభించి
బోధింపనారంభించి
మాసిదోనియాలో నుండి వచ్చినప్పుడు
మాసిదోనియాలో నుండి వచ్చిన మంచి విషయంలో
ఇచ్చు విషయంలోను పుచ్చుకుని విషయంలోను మీరు తప్ప మరి ఏ సంఘపు వారును
పుచ్చుకునే విషయంలో మీరు తప్ప మరి ఏ సంఘపు వారును
నాతో పాలివారు కాలేదని
నాతో పాలివారు కాలేదని మీకే తెలియను.
మీకే తెలియను. ఏలయనగా థెస్సలొనీకలో కూడా
ఏలయనగా థెస్సలొనీకలో కూడా
మీరు మాటి మాటికి
మీరు మాటి మాటికి
నా అవసరము తీర్చుటకు
నా అవసరము తీర్చుటకు
సహాయము చేసితిరి.
సహాయము చేసి
నేను ఈవిని
నేను జీవిని
ఆపేక్షించి ఎలాగు చెప్పుటలేదు గాని
ఆపేక్షించి ఇలాగ చెప్పట్లేదు
మీ లెక్కకు విస్తార ఫలము రావలెనని
మీ లెక్కకు విస్తార ఫలం రావాలని
ఆపేక్షించి చెప్పుచున్నాను.
ఆపేక్షించి చెప్తున్నాను.
నాకు సమస్తమును
నాకు సమస్తమును
సమృద్ధిగా కలిగి ఉన్నది.
సమృద్ధిగా కలిగి ఉన్నది.
మీరు పంపిన వస్తువులు
మీరు పంపిన వస్తువు ఎపఫ్రొదితు వలన పుచ్చుకుని
ఎపఫ్రొదితు వలన పుచ్చుకొని ఏమీయూ తక్కువ లేకయున్నాను.
ఏమీ తక్కువ లేక ఉన్నాను.
అవి మనోహరమైన సువాసనయు
అవి మనోహరమైన సువాసనయు
దేవునికి ప్రీతికరమును
దేవునికి ప్రీతికరమును
ఇష్టమునైన యాగమునై ఉన్నవి.
ఇష్టమును అయిన యాగమునై ఉన్నవి.
కాగా దేవుడు
కాగా దేవుడు
తన ఐశ్వర్యము చొప్పున
తన ఐశ్వర్యం చొప్పున
క్రీస్తు యేసునందు మహిమలో
క్రీస్తు యేసునందు మహిమలో
మీ ప్రతి అవసరమును తీర్చును.
మీ ప్రతి అవసరమును తీర్చును.
మన తండ్రి అయిన దేవునికి
మన తండ్రి దేవునికి యుగ యుగములకు
యుగ యుగములకు మహిమ కలుగునుగాక.
కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్.
ప్రతి పరిశుద్ధునికి
ప్రతి పరిశుద్ధునికి
క్రీస్తు యేసునందు వందనములు చెప్పుడి.
క్రీస్తు యేసునందు వందనములు చెప్పుడి.
నాతో కూడా ఉన్న సహోదరులందరూ
నాతో కూడా ఉన్న సహోదరులందరూ
మీకు వందనములు చెప్పుచున్నారు.
మీకు వందనములు చెప్పుచున్నారు.
పరిశుద్ధులందరూను
పరిశుద్ధులందరూ ముఖ్యంగా
ముఖ్యముగా కైసరు ఇంటి వారిలో ఉన్న పరిశుద్ధులను
కైసరు వారి ఇంటిలో ఉన్న పరిశుద్ధులను
మీకు వందనములు చెప్పుచున్నారు.
మీకు వందనములు చెప్పుచున్నారు.
ప్రభువైన యేసు క్రీస్తు కృప
ప్రభువైన యేసుక్రీస్తు కృప
మీ ఆత్మతో ఉండునుగాక.
మీ ఆత్మతో ఉండును గాక.
ఇంతటితో
ఇంతటితో
అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన
అపోస్తుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక సమాప్తము.
పత్రిక.